తెనాలి బార్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం గురువారం జరిగింది. అసోసియేషన్ కు సంబంధించి కొన్ని అంశాలతో పాటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గాను నూతన కమిటీగా పాత కమిటీని ఏకగ్రీవంగా సర్వసభ్య సమావేశం ఎన్నుకుంది.
తెనాలి బార్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశంకు బేతాళ ప్రభాకర్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో కొత్త భవనానికి సంబంధించి రెండవ అంశం కోర్టు ప్రాంగణమునందు న్యాయవాదులకు మరియు కోర్టుకు వచ్చేటువంటి కక్షిదారులకు బాత్రూంలు లేకపోవటం గురించి, మూడో అంశం బార్ రూమ్ ఆఫీస్ బాయ్ జీతం పెంపు గురించి, అలాగే ఎవరైతే న్యాయవాదులు చనిపోతారో వారికి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ని నాలుగు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచమని డిమాండ్ చేస్తూ తీర్మానించడం జరిగింది. అలాగే కోర్టు ప్రాంగణంలో సైకిల్ స్టాండు, క్యాంటీన్ ఏర్పాటు చేయాలని కోరుతూ ఏకగ్రీవంగా తీర్మానించారు. ఇందులో భాగంగా గత సంవత్సరం ఎన్నికల్లో విజయం సాధించినటువంటి పాత కమిటీని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను నూతన కమిటీగా సర్వసభ్య సమావేశంలో సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ సమావేశంలో సుమారుగా వంద మందికి పైగా న్యాయవాదులు పాల్గొన్నారు. గెలిచినటువంటి నూతన కమిటీ న్యాయవాదులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసింది. కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ అన్నం పిన్నారావు, జనరల్ సెక్రటరీ హరిదాస్ గౌరీశంకర్, సీనియర్ న్యాయవాదులు మామిడాల శ్రీనివాసరావు, మదిర సురేష్, చదలవాడ శ్రీనాథ్, గజ శ్రీనివాస్ గౌడ్, డి మల్లికార్జున రెడ్డి, ఎంవి సాంబశివరావు, షేక్ ఖాదర్ హుస్సేన్, దిండి శ్రీనివాస్, శంషాద్ బాషా, షేక్ బాషా, కుటుంబరావు, పిల్లి Sudhakar, Talathoti Sudhakar, K Koteswararao, K Abraham Lincoln, Araka Venkateswararao, Sheikh Rehana Begum, Dasari Usharani, Gona Punyavathi తదితరులు పాల్గొన్నారు.
ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఎజెండాలు: ఒకటి, ఎలక్షన్ జరపడం; రెండు, బార్ అసోసియేషన్ నిర్మాణం గురించి, అలాగే cycle stand, bar association bar బాయ్కి జీతం శాలరీ పెంచడం అనే అంశాల మీద మాట్లాడుకోవడం జరిగింది. ఈ అన్ని అంశాలు కూలంకషంగా చర్చించుకొని ఈ యొక్క ఎలక్షన్ని మేమే పాత బాడీగా ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు చేశామో అదే బాడీని మా సభ్యులందరూ కూడా వంద మందికి పైచిలకు హాజరయ్యారు మీటింగ్కి. వారందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి పాత బాడీ అంటే మా బాడీనే మళ్ళా పనిచేయమని చెప్పి వాళ్ళంతా కూడా కోరడం అయింది. అందుకని ఏకపక్షంగా ఈ రోజున మళ్ళా మేము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి మళ్ళా మేము మా బాడీ కొనసాగుతుంది.
ఈ బార్ అసోసియేషన్ సమస్యల మీద నిరంతరంగా పోరాటం చేయడం జరిగింది పెద్దల సహకారంతో. అలాగే ఇంకా పరిష్కారం కాని సమస్యలు ఎన్నో ఉన్నాయి. వాటి మీద మేమందరం కూడా దృష్టి పెట్టి వాటిని సక్రమంగా నిర్వర్తించడం వల్ల బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మా మీద ఉన్న నమ్మకంతో మరోసారి మాకు అవకాశం ఇస్తే తప్పకుండా బార్ అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారనే సదుద్దేశంతో ఈరోజు జరిగిన మా జనరల్ బాడీ మీటింగ్లో అందరూ కూడా ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకోవడం.